ఇగో ఆనందరావు పటేల్ సాబ్ ఈడ తుకంకు అదే కాటకు పూజ చేస్తున్నాడు. ఎక్కడ అని అనుకుంటున్నారా? మన భైంసా మండలంలోని దేగాం గ్రామంలో. అవును, ఆడ వరి అదేవిధంగా సోయా కొనుగోలును ప్రారంభించినన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ సూర్యం రెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి మాజీ సర్పంచ్, స్థానికులు పాల్గొన్నారు. అంతేకాకుండా అక్కడ నుంచి మన మాగాం గ్రామం ఉన్నది కదా, మాగాం గ్రామంలో కూడా అక్కడ ఈ సోయా వరి పంటను కొనుగోలు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఫారూక్ అహ్మద్ భాయ్ గారు, అదేవిధంగా PACS చైర్మన్ అమ్మెడ దేవేందర్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. డైరెక్టర్ తోట రాము గారు, అదేవిధంగా ఏదైతే మన మహాగాం గ్రామ సర్పంచ్ రాకేష్ గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆనందరావు పటేల్ గారు అక్కడ రైతులకు భరోసా కల్పిస్తూ వాళ్ళకందరికీ ప్రతి గింజ కొంటామని ఇక్కడ తెలపడం జరిగింది. అక్కడనే ఒక రైతు వేదికలో ఆయిల్ ఫామ్ పైన అవగాహన సదస్సును కూడా ఏర్పాటు చేసి రైతులందరూ ఈ ఆయిల్ ఫామ్ పంటను వేసుకోవాలని తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే భైంసా మాజీ ఎంపీపీ రాజేష్ అన్న గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు సుష్మా గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక రాబోయే కాలంలో ప్రతి ఒక్క రైతు సులభంగా తమ యొక్క పంటను ఇక్కడ తీసుకువచ్చి అమ్ముకోవచ్చు అని అక్కడ తెలియజేయడం జరిగింది.
ఈరోజు రైతుల కోసం చాలా శుభదినము. కొద్దిగా లేట్ అయినా మనకు సోయా కొనుగోలు కేంద్రం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ ముఖ్య అతిథిగా ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన మన PSC చైర్మన్ రెడ్డి గారు, మరి అట్లనే వైస్ చైర్మన్ ఫారూక్ గారు, రాము డైరెక్టర్ గారు, ఎక్స్ సర్పంచ్ భోజన్న గారు, మీ యువ నాయకుడు ఎక్స్ సర్పంచ్, మరి ఇక్కడ ఉన్న అందరూ పెద్దలు, రైతులు అందరికీ నమస్కారం. ఫస్ట్ ఏంటంటే మనకు సెంటర్ శాంక్షన్ అయింది, హర్ మండలానికి ఒక సెంటర్ శాంక్షన్ అయింది. దాంట్లో మనకు మాటేగాం సెంటర్ ఉంది. మాటేగాం ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే మనకు ఎప్పుడు సుఖ ఏదైనా సెంటర్ ఇది చేయాలంటే అక్కడ గోదాం కంపల్సరీ ఉండాలి. మనం తీసుకుపోయేటప్పుడు తడిసిపోయినా జోకే వరకు మన బాధ్యత, జోకిన తర్వాత ఆయన కొన్నోడు వాళ్ళు సుఖ తడిసిపోవచ్చు. కాబట్టి దానికోసం మనం ఉన్నది ఫస్ట్ పెద్ద గోదామ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడనే సెంటర్ శాంక్షన్. అట్లా మండలానికి ఒకటి ఒకటి అయింది. దాని తర్వాత డిమాండ్ బట్టి, డిమాండ్ అంటే ఎక్కడెక్కడ పంటలు ఉన్నాయి, దానిలో మరి ఎట్లా చేస్తే బాగుంటుంది అని కొందరు ఏమన్నాడు, మాగా కుబీర్ మండలకు లాస్ట్ ఉంది కదా, అక్కడ ఏం అవసరం అంటే రకరకాల అంటే అయినా ఇప్పుడు ఏంటంటే మాగాం ఒక మంచి వ్యవసాయం చేసే గ్రామం, మంచి వ్యవసాయదారులు ఉన్నారు, యువకులు సుఖ ఇక్కడ వ్యవసాయం చేస్తారు. కాబట్టి మరి ఇక్కడ మరి ఇవి అయితే ఇక్కడ గుండెగామ ఉండని, ఇక్కడ చింతలబోరి ఉంది, ఇక్కడ కొత్తగామి అన్ని ఇక్కడ దగ్గర దగ్గర పంటలు సుఖ అన్ని రావచ్చు. ఇక్కడ ఆ ఆలోచనతోని ఎమ్మెల్యే గారు కానీ, నారాయణరావు పటేల్ కానీ, విఠలరెడ్డి సాబ్ కానీ అందరం మనం అందరం ఏంటంటే మనము ఏ పదవి ఉన్నా ఏదున్నా మనం రైతులకు సేవ చేయడానికి ఉన్నాం, తక్క ఎక్క ఏదైనా ఉండదు. అందప్ప ఎవరన్నా ఒక్కలే తెచ్చిల్లు అనేది కాదు, మనం అందరం బాధ్యత. మీరు సుగా యువకులు ఉన్నారు. రేపు గ్రామం నుంచి ఇప్పుడు ఇది మీరు అందరూ తలుచుకుంటేనే వచ్చింది. ఇది మేము తెచ్చుడు తర్వాత సంగతి, మీరంతా జిద్దు పడితే వచ్చింది. అంటే అందరికీ ఇది మనకు, ఎందుకంటే ఇవి అన్నీ కామన్, ఇప్పుడు టెంపరరీ. ఇది రాజకీయం అనేది పార్టీ అది నడుస్తూ ఉంటుంది. రైతుల కోసం ఏ పార్టీ అనకుండా మనం పని చేయవలసిన మన అందరి బాధ్యత. కాబట్టి మనకి ఈ గ్రామానికి నాకు తెలిసిన మట్టుకు ఈ ఊళ్ళో లీజుకు ఇచ్చే భూమికి ఎంత రేటు ఉన్నదో ముధోల్ ఏ ఊరికి లేదు. అంటే 25,000, 30, 30 దాకా, 30 దాకా పోయిందట, 40 దాకా. అంటే నేను ఎప్పుడెప్పుడు ఆలోచిస్తే గంట సేపు నాకు నిద్ర రాదు. 40 ఆయనకి ఇచ్చిన తర్వాత ఈయనకే మిగులుతుంది. అంటే మిగులుతుంది అంటే అంత కష్టపడతారు అన్నమాట. కష్టపడితే తప్ప ఏమి కాదు. అందుకోసం ఇక్కడ మీరు ఛాలెంజ్గా చేస్తున్నారు, నాయకులు సుఖ అందరు ఛాలెంజ్ చేస్తున్నారు. లేకుంటే ఏమైంది అంటే అక్కడ వాళ్ళకి అన్ని ఎన్నో రిపోర్ట్స్ ఉంటాయి కదా మంత్రులకు సుఖ. బార్డర్కు ఉన్న విలేజ్ ఇక్కడ నుంచి దందా నడుస్తుంది, అక్కడ నుంచి ఏమవుతుంది, ఆ మండలం నడుస్తుంది, ఇట్లా ఏదో ఉంటుంది కదా. దానికి అన్నిటికీ సమాధానం చెప్పుకుంటే మీకు చేయవలసి. లాస్ట్ ఇయర్ మనం జొన్నల కేంద్రం ఉండే ఇక్కడ స్టార్ట్ చేసినాం. అప్పుడు జొన్నలప్పుడు రామరావు పటేల్ అయితే దుబాయ్ నుంచి ఎంబడబడ్డాడు మంత్రి గారు. ఆయన ఏమంటారంటే నేను జొన్నల కేంద్రం ముధోల్ నియోజకవర్గం ఇవ్వ. కారణం ఏంటంటే మీరు మహారాష్ట్ర బార్డర్కు ఉన్నారు, అంతా దందాలు నడుస్తాయి, అందరు దానికి మళ్ళీ దానికి బాగా కష్టపడవలసి వచ్చింది జొన్నల కేంద్రం కావాలని. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, నా నియోజకవర్గం సుఖ నేను ఇస్తలేను. తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారు, నా దానికి సుఖ నేను ఇయ్య అన్నాడు. అంటే అది ఆంధ్ర బార్డర్కు ఉంది, ఆంధ్రాలో ఈ సబ్సిడీ లేదు అక్కడ. మేమన్నా సరే ఏమన్నా చేయని మాకు మాత్రం కావాలా, తప్పకుండా ఏం జరగకుండా మేము చూసుకుంటామని చెప్పి, ఏదైనా కావాలంటే మేము బాధ్యత తీసుకుంటాం సార్ అంటే అప్పుడు సుఖ ఇక్కడ మనకు జొన్నల కేంద్రం, నేను రెండోసారి ఇక్కడ చూడు ఇనాగ్రేషన్ జొన్నల కేంద్రం సుఖ వచ్చిన కదా అప్పుడు కాటాకి. అయితే మనము మరి అంత ప్రభుత్వం కానీ మన నాయకులు అందరు కలుసుకొని ఇంత మీరు అంత కష్టంతో మనకు సెంటర్ వచ్చిన తర్వాత మన పని ఏంటంటే గలత్ పనులు జరగద్దు. ఏవి మన సబ్సిడీ, మన రాష్ట్ర సబ్సిడీ మనకే లాభం కావాలా. కొందరు ఏం చేస్తారంటే ఏదో నేను అమ్ముకున్నా, నా పేరునైతే పట్ట నాకు 4 ఎకరాలు అమ్ముకోవచ్చు నేను, ఓడు నాకు 500 1000 రూపాయలకు ఆశ చూపెట్టి ఆయన దందా తీసుకుంటాడు. అది మనం అవకాశం ఇవ్వద్దు. మనకేమవుతుంది, 1000 రూపాయలు ఆయన మనమైతే అమ్ముకున్నాం కదా, వేరే డబ్బులు కమాయించుకుంటాడు, ఆ అవకాశం మనం ఇవ్వద్దని నా రిక్వెస్ట్. అందుకోసం నేను తానూరు మండలంలో అయితే అక్కడ ఎక్కువ ఉంది, తానూరు ఫస్ట్, సెకండ్ మన కుబీర్. తానూరు మండలంలో నేను ఏం చేసినా అంటే అక్కడ విలేజ్లో ఏయోని పంపించి ఆనందరావు ఇంటి దగ్గర పోయింది. ఆనందరావు మారంటే కళ్ళ మీద ఉండాలా, చేనులో ఉండాలా, లేకుంటే ఇంటికాడ, మూడు జాగాలు లేనప్పుడు నేను అమ్ముకున్నట్టు కదా, మరి నాకు టోకెన్ ఎందుకు? అట్లా సుఖ సర్చ్ చేసుకుంటే అది సెట్ చేసినాం. అంటే ఇక్కడ సుఖ మనం ఏంటంటే దళారులకు అవకాశం ఇవ్వద్దు, మనది మనకు తప్పకుండా బెనిఫిట్ కావాలి, రైతులకైతే బెనిఫిట్ కావాలి. అయితే అనేది ఏంటంటే అవి అన్నీ మరి ఇక్కడ చాలా యువకులు సుఖ ఉన్నారు, మన అందరూ బాధ్యత తీసుకోవాలి, ఒక్కరు ఎవరు చేసేది కాదు. మనం అందరం ఏంటంటే మన గ్రామానికి సెంటర్ వచ్చిందంటే మన గర్వకారంగా అయింది. దాన్ని మనం సరైన పద్ధతి నడిపిస్తే ఇంకా మనకు ఇది ఉంటుంది. లేకుంటే మా ఇట్లా అయింది, ఇప్పుడు గాలి మీద అన్ని మాటలు ఉంటాయి, ఓలేము ఇంతవరకు ఇంత చేస్తారు, ఏ అవకాశం ఇవ్వద్దు మనం. వచ్చేసారి సుద్ధా మనకి ఇక్కడ సెంటర్ అంటే ఉరుకుతా రావాలి మనకు, దానికి ఎక్కడ ఇబ్బంది ఉండదు. అది మీరు చూసుకునే బాధ్యత, మాత్రమే అయ్యే పని కాదు. మన ఊరు పేరు మంచిగా ఉండాలా, మన సెంటర్ అయితే దెబ్బతినకుండా మనకు కావాలంటే మన చేతిలో ఉన్నది. రెండోది ఉన్నది మనం మాగామంటే నేను గోదాం విషయంలో ఒకటి మాగాం, ఒకటి తిమ్మాపూర్, ఇట్లా కొన్ని ఒక 7-8 ఊర్లు అనుకున్నా, లిస్ట్ రాసుకున్నా నేను. అక్కడ గోదాం కావాలంటే మంచి వ్యవసాయదారులు ఉన్న జాగాలో గోదాం కావాలి ప్రయారిటీగా. అయితే ఇప్పుడు అవి ఉన్నాయి, పేర్లు ఉన్నాయి. అక్కడ ఏమైందంటే అక్కడ ప్రభుత్వం ఇక దాని ప్రకారంగా పంపిస్తున్నారు. ఎందుకంటే ఫైనాన్షియల్ పొజిషన్ బాగలేక, మీకు తెలుసు అందరికీ, మీరు అందరికి తెలియదు ఏమున్నది. ఇప్పుడు దానికోసం ఇవన్నీ సరిదిద్దుతూ రావాలి. అయితే మనకు ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నది, మనది బాగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే మనకు ముందు ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక 3 లక్షల వరకు ఏదైనా పని చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఏం లేదు, ఏది ఉన్నా టెండర్ వర్క్. టెండర్ వర్క్ అయితే శాంక్షన్ కావాలా, టెండర్ కావాలా, అయితే ఇక్కడ చేయలేరు. ముందు మనకు రోడ్స్ ఉండే చిన్న చిన్న మార్కెట్ కమిటీలో. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ సిస్టమ్ బంద్ చేసి రోడ్స్ వ్యవసాయం గురించి కనెక్టెడ్ బైసకు, ఇప్పుడు మాగాం నుంచి బైసకు ఇంకా వేరే ఏదైనా రూట్ ఉంటుంది, అవన్నీ శాంక్షన్ వస్తుండే అప్పుడు. అటువంటి అన్నీ ఇప్పుడు బంద్ అయిపోయింది. అయినా మనం ఏదో ఒక ప్రయత్నం చేసి ఏదైతే అత్యవసరం ఉంటుందో చేయడానికి తప్పకుండా మనం ప్రయత్నం చేద్దాము. ఈ టెంపుల్ కోసం మీరు ఇక్కడ సీసీ అన్నారు, టెంపుల్కి దానికి అక్కడ తప్పకుండా మీరు సీసీ తీసుగా మనం ఇది చేద్దాం. మరి ఇప్పుడు పానాది రోడ్లు ఉన్నాయి వ్యవసాయానికి పోవటానికి, అత్యవసరంగా ఉంటే 1-2 రోడ్లు ఇయ్యండి మీరు తప్పకుండా, దాన్ని శాంక్షన్ నేను చేయిస్తాను, తప్పకుండా చేయిస్తాను. మీరు ఎక్కడ నుంచి విలేజ్ నుంచి ఎంత ఉంటుంది అంత డిస్టెన్స్ మీరు పేరు పంపిస్తే మరి దానికి నేను జైకి పంపించి అది తప్పకుండా అది సర్వే చేయించి అది ఎంత ఎస్టిమేట్ అవుతుందని తప్పకుండా చేస్తారు. అది రైతులకి ఎందుకంటే ఒక్క వ్యవసాయ భూమికి రోడ్డు ఉన్నదంటే ఆ భూమి వాల్యూ పెరిగినట్ల, దాంతోనే మనకు ఎంత వర్షం పడ్డా మనం పంట అక్కడ నుంచి తీయడానికి కానీ కొందరికి చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ రోడ్లు లేకుండా. దాన్ని తప్పకుండా మనం
सांगी रोड आहे ते माणसाला जाय ना,
సాంగి రోడ్డు మీద మొన్న ఒకరు చెప్పిండ్రు, సాంగి రోడ్ సుఖ పెట్టడానికి మీరు అయితే మంచిగా, కాకుంటే మాత్రం తప్పకుండా అందరు ఇడిసబెడితే నేనైతే ఇడిసబెట్టాను, అయితే మంచిగా.
ते माणसाला जाय ना.
అయితే మనం తప్పకుండా ఇలా రాజకీయం ఏమి కాకుండా మనం మన గ్రామానికి ఇప్పుడు అన్నారంటే డెవలప్మెంట్ కోసము రాజకీయం తెచ్చి మనం నష్టం కావద్దు. ఇప్పుడు సర్పంచ్ నుంచి ఎంపీ దాకా ఏ పోస్ట్ ఉన్నా ఓలకు ఏముంటుంది, పోస్ట్ ఉన్న లోపు నేను పదవి మీద ఉన్నా కాబట్టి ఏరియాకి బెనిఫిట్ కావాలి ఉంటుంది. ఓల పరంగా చేయనే పడుతుంది. మనం ఓలు చెప్పకుండా ఓలగాలు కాల్చేతులు కొట్టుకుంటాం. మేము మీ పోస్టులో ఉన్నాం, ప్రభుత్వంలో ఉంటే మీ ఇప్పుడు ఒట్టిగానే ఇట్లా చెప్పగానే కాదు కదా, మనం మీ ఏడ పోయి తిరగాల చేయాలా ఇట్లా. మరి ఈ మాగా ఒక మంచి గ్రామం, మేము మునుపటి నుంచి ఒక మంచి గ్రామంగా భావిస్తాం. ఎందుకంటే వ్యవసాయదారులు, మంచి వ్యవసాయదారులు కాబట్టి దీనికి మనం తప్పకుండా బెనిఫిట్ తీసుకోవాలా. మీరు ఈ రోడ్స్ అన్నారు. ఇప్పుడు ఏ అత్యవసరం ఉన్న ఒకటి రెండు రోడ్స్ ఏంటి తప్పకుండా మంజూరు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్తూ, మరి ఈ రోజు మనకు సెంటర్ అయింది, చాలా సంతోషం. మరి మీరు అందరూ మరి ఇంట్రెస్ట్ ఇక్కడ ఉన్నారు. సెంటర్ సుఖాలు అట్లనే మంచిగా నడిపించి మన ఊరి పేరు మీ అందరి పేరు చెడిపోకుండా చూసి ఇంకా మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే టక్కనే ఈ సెంటర్ రావాలంటే రావాలి. ఎందుకంటే మన శనగలు వస్తాయి, జొన్నలు వస్తాయి, అన్ని పంటలు ఉన్నాయి, ఒకటే దాని మీద కాదు మనకు. అయితే తప్పుడు ఏం జరగకుండా చూసుకోవాలని మీకు సుఖ చెప్తున్నా, పెద్దలకు అందరికీ చెప్తున్నా. ఇది చేస్తే మనం తప్పకుండా సక్సెస్ అవుతామని చెప్పి మనకే బెనిఫిట్ అయ్యేట్టు చూడాలని చెప్పి సెలవు తీసుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్.